ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము, మురికి నీరే దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
చుట్టుపక్కల
చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారబోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారబోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకోరా డబ్బులు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలో చేస్తాయి సజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారము, పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారము.
ప్లాస్టిక్ డబ్బాలో చేస్తాయి సజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారము, పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారము.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, ఇందులోనే గుడ్లు పెట్టి పెంచుతాయి సంతానము.
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము, లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము, మురికి నీరే దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఈగలకు దోమలకు.
పక్కా నివాసము, ఈగలకు దోమలకు పక్కా నివాసము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
కాబట్టి గ్రామస్తులారా, చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పెద్ద రోగాలు కూడా మన దగ్గరికి రావు. అందరికీ తెలుసు మేము చెప్పే విషయాలన్నీ, కానీ నిర్లక్ష్యం. ఇంటి చుట్టుపక్కలనే మరి మలమూత్రాలు చేయటం, మనం తాగి పారేసిన కొబ్బరి బోండాలలో మరి తరిగేసిన కూరగాయ తొక్కలు కుళ్ళిపోయి అక్కడ ఈగల దోమల ఉధృతి పెరిగి మరి వాటి వల్లనే మనకు అనేక రకాల విషజ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటివి. హాస్పిటల్కి పోతే మరి టెస్టుల పెరిగినా మీరు సంపాదించుకున్న డబ్బులన్నీ హాస్పిటల్లో కిట్టాల్సి వస్తుంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పెద్ద రోగాలు కూడా మన దగ్గరికి రావు. కాబట్టి చెత్త ఎక్కడంటే అక్కడ పడేయకుండా కొద్దిగా ఈ గ్రామంలో ఈ ఊరు మనది అన్నట్టుగా అందరి బాధ్యత ఉండాలి. ఇట్లా మోరుంటే, ఇంటి ముందర మోరుంటే అందులోకి చెత్త అంతా దూకేసి నీళ్ళు పోకుండా నీవు ఇబ్బంది పడుతూ నీతో పాటు ఆ మోరు ఏడు దాకా ఉంటుందో ఆరు దాకా ఉన్న ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా కొద్దిగా బాధ్యత మసులుకొని కొంత ఓపికతోటి మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యాన్ని ఉంటాం అమ్మలారా. కాబట్టి మేము చెప్పిన విషయాలన్నీ విని పాటించి మీ ఆరోగ్యాలను కాపాడుకుంటారని కోరుకుంటూ ఇప్పుడు సెక్రటరీ గారు రెండు విషయాలు తెలియజేయాలి.
ఓకే, మన ఆరోగ్యాల కోసం మరి కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఈ కళాకారుల బృందానికి గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి వాళ్ళు చెప్పినటువంటి విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ పాటించుకుంటూ మనం కూడా జాగ్రత్తలు తీసుకుంటే మనం సంపాదించిన డబ్బులని వృధాగా హాస్పిటల్ ఖర్చు చేయకుండా మన అభివృద్ధి కోసం ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకుంటామని మీరు చెప్పిన విధంగా పాటిస్తామని తెలియజేస్తూ మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఆరోగ్య శుభ్రత.